వల్లి వాళ్ళ నాన్న అయితే రోడ్డు మీద ఇడ్లీలు అమ్ముతూ ఉంటాడు. ఇంతలోగా ప్రేమ ఇంకా నర్మద అయితే అక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరు అటుగా వచ్చి అక్కడ వల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీ అమ్మడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చూసావా ప్రేమ, ఆ రోజు నేను చెప్తే ఎవ్వరు నమ్మలేదు, కానీ వల్లి వాళ్ళ నాన్న రోడ్డు మీద ఇల్లు ఇడ్లీలు అమ్ముకొనే బతుకుతాడు. ఏంటక్క ఈ షాకింగ్ న్యూస్, వాళ్ళు ఇడ్లీలు అమ్మడం ఏంటి, వాళ్ళు కోటీశ్వరులు బిజినెస్లు అని చెప్పారు అని అంటూ ఉంటుంది ప్రేమ. నర్మద ఇలా అంటుంది, నేను ఎప్పుడో చెప్పలేదా వాళ్ళు రోడ్డు మీద ఇడ్లీలు అమ్ముతుంటే నేను చూశానని, కానీ మీరెవ్వరూ నమ్మలేదు, ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం పదా అని అంటుంది నర్మద. నర్మద ఇంకా ప్రేమ ఏమో వల్లి వాళ్ళ నాన్న దగ్గరికి వస్తూ ఉంటారు. వల్లి వాళ్ళ నాన్నమో అందరూ దోశ దోశ అంటారేంటి, ఇడ్లీ మీద కారం పొడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అని అంటూ ఉంటాడు. నర్మద ఇంకా ప్రేమ వల్లి వాళ్ళ నాన్న వెనక నిలబడి, బాబాయ్ నాకు రెండు రెండు ప్లేట్లు ఇడ్లీలు ఇవ్వవా అని అడుగుతూ ఉంటుంది నర్మద. ఎందుకు ఇవ్వనమ్మా, ఇస్తాను, ఇడ్లీ నీకోసమే నెయ్యి వేసి ఇస్తాను అని ప్లేట్ వెనకాల తిరిగి ప్లేట్ వెనకాల తిరిగి ఇస్తూ ఉంటాడు. అక్కడ తిరిగి చూసి అక్కడ నర్మద ఇంకా ప్రేమను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం చేయాలో అర్థమే కాదు. వల్లి ఇంకా ప్రేమ అయితే మమ్మల్ని ఎందుకు ఇంత మోసం చేశారు అని అడుగుతూ ఉంటాడు. కానీ అతనికి ఏం చెప్పాలో అర్థం కాదు. Please subscribe.